అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ 11వ భాగము. రచయిత వేదస్విని గారు. మెడికల్ హిస్టరీ స్టడీ చేసావా? తనకి తొందరలోనే క్యూర్ అవుతుంది కదా అని అడుగుతాడు చాలా ఎక్సైట్మెంట్తో వీర్. మానస్విని హెల్త్ కండిషన్ గురించి అడగగానే డాక్టర్ నిరంజన్ చతుర్వేది, మానస్విని హెల్త్ కండిషన్ నేను పూర్తిగా స్టడీ చేశాను. తనకి చాలా సంవత్సరాల క్రితమే మెంటల్గా ఫిజికల్గా చాలా పెద్ద దెబ్బ తగిలింది. అందుకే తను అలా చాలా అబ్నార్మల్గా బిహేవ్ చేస్తుంది. అసలు నిజంగా తనకి ఏం జరిగిందో పూర్తిగా తెలిస్తే ట్రీట్మెంట్ ఇవ్వడానికి యూస్ఫుల్గా ఉండేది. కానీ ఏం తెలియదు అన్నావు కదా. ఇప్పుడున్న కండిషన్ నేను స్టడీ చేస్తే ఇప్పుడు తను తీసుకుంటున్న మెడిసిన్ తాత్కాలికంగా ఉపశమనాన్ని కలిగిస్తాయి. ఈ వయసులో స్లీపింగ్ పిల్స్ మాత్రమే నిద్ర వస్తుంది అంటే తను మెంటల్ కండిషన్ ఎంత టార్చర్ అనుభవిస్తుందో మనకి ఊహకు కూడా అందదు. తను పడుతున్న బాధను మనం అంచనా కూడా వేయలేము. ఆలోచిస్తేనే చాలా బాధగా అనిపిస్తుంది వీర్. ఒక డాక్టర్గా నాకు ఆ విషయం అర్థమవుతుంది. ఆ మెడిసిన్ సైడ్ ఎఫెక్ట్స్తో సివియర్గా హెడేక్ వస్తూ ఉంటుంది. అన్కండిషనల్గా బిహేవ్ చేస్తారు. ఇలా మెడిసిన్ వాడితే ఉంటే ఫ్యూచర్లో ఇంకా డిప్రెషన్లోకి లోనయ్యి సూసైడ్ చేసుకునే అవకాశాలు కూడా ఉంటాయి. అసలు మనస్విని తన బాధని భయాన్ని మర్చిపోవాలి. చాలా జరగాలంటే తనకి అనంతమైన ప్రేమ కావాలి. అలాంటి ప్రేమలో తను ఈ లోకాన్ని మర్చిపోవాలి. అప్పుడే సాధ్యమవుతుంది తను నార్మల్ మనిషిలా ఉండటం. తను నార్మల్ కావాలి అనుకుంటే తన బాధ ఏంటో, తన గతంలో ఏం జరిగిందో తెలుసుకొని తీరాలి. అప్పుడే మనం ఇచ్చే కౌన్సిలింగ్కి ట్రీట్మెంట్ తను రియాక్ట్ అవుతుంది. ఇక నువ్వు చెప్పిన దాని గురించి ఆలోచిస్తే తను ఎందుకు మగవాళ్ళని అంతలా అసహించుకుంటుందో, కోపం పెంచుకుంటుందో నాకు తెలియదు. కానీ దాని వెనుక దాగి ఉన్న విషయం ఏమిటంటే మగవాళ్ళంటే ఆమెకు చాలా భయం. అది మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. ఆ భయాన్ని కోపం, అసహ్యం, ద్వేషం వెనుక దాచేస్తుంది. కోపం, ద్వేషాన్ని మాత్రమే బయటకు ప్రదర్శిస్తుంది అని చెప్పాడు నిరంజన్. ఇదంతా విన్న వీర్, ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు నిరంజన్? తను నన్ను కనీసం దగ్గర కూడా రానివ్వట్లేదు. తన గురించి ఎలా తెలుసుకోవాలో అర్థం కావట్లేదు. కనీసం తనతో ఫ్రెండ్లీగా మాట్లాడాలని చూసినా లాభం లేదు. నా అమ్ముని అలా చూస్తుంటే నాకు భయం వేస్తుంది. తను ఏ క్షణాన ఎలా బిహేవ్ చేస్తుందో తెలియటం లేదు. అప్పుడే కోపం, అప్పుడే ప్రేమ, అప్పుడే బాధ, అప్పుడే గుండె పగిలేలా ఏడుస్తుంది. తనను అలా చూసి నా గుండె చిత్రవద అనుభవిస్తుంది అని బాధపడుతూ ఉంటాడు వీరాంశ్. డాక్టర్ నిరంజన్ వీరికి అర్థమయ్యేలాగా చెప్తూ, వీర్, నువ్వు తలుచుకుంటే ఏదైనా చేయగలవు. నువ్వే ఇలా డీలా పడిపోతే ఎలా? నాకు తెలుసు నువ్వు మనసు పడితే ఏదైనా సాధించగలవు. ఇప్పుడు మనం చేయాల్సింది ముందుగా తనకి మగవాళ్ళ పట్ల ఉన్న నెగిటివిటీ పోగొట్టాలి. తన కళ్ళకి మగవాళ్ళు కూడా మంచివాళ్ళు అని, ఎవరో కొందరు చేసిన తప్పుకి అందరినీ నిందించడం సరికాదు అని తను రియలైజ్ అయ్యేలా చేయాలి. ఇక ట్రీట్మెంట్ అంటే తను సిద్ధంగా ఉంటే నేను తనకి దగ్గరుండి మరీ ట్రీట్మెంట్ కౌన్సిలింగ్ ఇస్తాను. ఆమె చుట్టూ ఎక్కువగా ప్రశాంతమైన వాతావరణం ఉండాలి. ఆమె మనసుకు ఇంకా దెబ్బలు తగలకుండా చూసుకోవాలి. అలా గనక తను తన మనసుకి గాయం మళ్ళీ తగిలితే తను ఏ స్టెప్ తీసుకునేది ఎవరికి తెలియదు. ఆమె తన గతం నుండి బయటపడాలంటే ఆమె వర్తమానం చాలా అద్భుతంగా కనపడాలి. ఆమె తన గతం నుండి డైవర్ట్ అవ్వాల్సిన అవసరం ఉంది. ప్రేమ, పెళ్ళి ఇలాంటివి జరగాలి ఆమె జీవితంలో. నాకు నువ్వు ఏ విషయం చెప్పకపోయినా నీ బాధలో నువ్వు తనని ఎంత ప్రేమిస్తున్నావో తెలుస్తుంది. ఇక నీ చేతుల్లోనే ఉంది వీర్, నీ అమ్ము జీవితం. తనని ఎలా మార్చుకుంటావో నీ ఇష్టం అని చెప్తాడు డాక్టర్ నిరంజన్ చతుర్వేది. అప్పుడే మనస్విని కొద్దిగా కదలటంతో వీర్ తన అమ్ము నిద్ర డిస్టర్బ్ అవుతుందని thank you Niranjan, ఇంకా ఏదైనా అవసరం ఉంటే తర్వాత కాల్ చేస్తాను అని ఫోన్ కట్ చేస్తాడు. అమ్ము స్లీపింగ్ ట్యాబ్లెట్స్ వల్ల గాఢ నిద్రలో ఉంది. వీర్ తన మనసులో ఇక ఇలా కాదు, నా అమ్ముని నా స్టైల్లో దారికి తెచ్చుకోవాలి. ఇక అమ్ము ఏమనుకుంటుందో, తను ఉద్యోగంలో నుండి తీసేస్తుందో అని ఆలోచించకూడదు. ఈ జాబ్ కాకపోతే ఈ వీరాన్స్ చక్రవర్తి ఎన్నో దారులున్నాయి నా అమ్ముని చేరుకోవటానికి. అంతేగాని నేను ఇలా భయపడుతూ కూర్చోకూడదు అని గట్టిగా నిర్ణయం తీసుకుంటాడు వీర్. అప్పటికే బాగా అలసిపోవటంతో ప్రశాంతంగా పడుకున్న తన అమ్ము ముఖం చూస్తూ వీర్ కూడా నిద్రలోకి జారుకుంటాడు. వీర్కి మెలకు వచ్చి చూసేసరికి టైం ఉదయం 9 అవుతుంది. ఇంతసేపు పడుకున్నాను అని తన కౌగిలిలో గువ్వ పిల్లలా పడుకున్న మనస్విని చూసి వీరాంశ్ పెదవులు విచ్చుకుంటాయి. మనస్విని వీర్ నడుము చుట్టూ చేతులు వేసి తన గుండెలపైన హాయిగా నిద్రపోతుంది. వీరాంశ్ ఈ దృశ్యం రోజూ వస్తే ఎంత బాగున్నో అని అనుకుంటూ అందమైన మనస్విని ముఖం చూస్తూ ఇంత అందంగా ఉన్న ముఖం వెనుక ఎంత బాధ దాగుందో అర్థం కావటం లేదు అని అనుకొని తన అమ్ము ముఖం మీద పడిన కురులు ఆమె నిద్రను డిస్టర్బ్ చేస్తూ ఉంటే వీరాంశ్ మనస్విని జుట్టుని సవరిస్తూ ఉంటాడు. మనస్విని పెదవులు కూడా నిద్రలో విచ్చుకుంటాయి. వీర్ మనస్వినిని ఇంకా దగ్గరకు హత్తుకొని ఇలాగే చూస్తూ ఉండిపోతాడు. వీర్కి తన అమ్ము అంతా దగ్గరగా ఉండటంతో మనసులో కలవరం మొదలవుతుంది. గుండెల్లో గంటలు మోగుతూ ఉంటాయి. 1000 వీణలు ఒక్కసారిగా మోగుతున్నట్లు ఉంటుంది. పాపం వీరాన్స్ పరిస్థితి వర్ణనాతీతం. తనకి ఊహ తెలిసినప్పటి నుండి తన గుండెల్లోనే కాదు తన కళ్ళల్లో కూడా మనస్విని రూపాన్ని నింపుకొని తన కోసమే బ్రతుకుతున్నాడు. అలాంటిది అంతగా ప్రేమించిన అమ్మాయి తనకి అంత దగ్గరగా ఉంటే ఎలాంటి చలనం లేకుండా ఉండలేడు కదా. వీర్ తన్మయత్వానికి లోనై మనస్వినిని నుదుటి మీద ముద్దు పెట్టుకొని తర్వాత కళ్ళపైన ముద్దు పెట్టబోతూ ఉంటాడు. మనస్వినికి మెలకువ వచ్చి కళ్ళు తెరుస్తూ ఉంటుంది. వీర్ వెంటనే అప్రమత్తమై కళ్ళు మూసుకుంటాడు. మనస్వినికి మెలకువ వచ్చి కళ్ళ ముందు ఉన్న వీర్ ముఖాన్ని చూసి తనను తాను చూసుకుంటుంది. నేనేంటి ఇతన్ని ఇలా కౌగిలించుకొని పడుకున్నాను అని అనుకొని వీర్ని గట్టిగా తోసేస్తుంది మనస్విని. కానీ మన వీర్ మనస్విని ఇంకా గట్టిగా పట్టుకొని పడుకుంటాడు. మనస్విని కోపంతో ఏ మిస్టర్ వీర్ ఏం చేస్తున్నావు లే అంటూ గట్టిగా అరుస్తుంది. వీర్ మాత్రం బాగా నటిస్తూ నాకు నిద్ర వస్తుంది, ఇంకొంచెం సేపు పడుకుంటాను అంటాడు. అప్పుడు మనస్విని కొంచెం గట్టిగానే మిస్టర్ వీర్ లేవండి, మీకే చెప్పేది అని అంటుంది. వీర్ లేచి కూర్చుంటాడు.
మనస్విని చాలా కోపంగా, నీకు ఎంత ధైర్యం ఉంటే నా పక్కనే పడుకుంటావు అని అరుస్తుంది. వీర్ ఏమాత్రం కంగారు పడకుండా, మేడం నేను కావాలని ఇక్కడ పడుకోలేదు. ఇంటికి వెళ్లే ముందు మీకు చెప్పి వెళ్దామని ఇక్కడికి వస్తే నిద్రలో మీరు కలవరించారు. నేను కంగారుగా ఏమైంది మేడం అని దగ్గరకు వస్తే నా చెయ్యి గట్టిగా పట్టుకొని పడుకున్నారు. నేను కూడా మీకు నిద్ర డిస్టర్బ్ అవుతుందని అలాగే కూర్చున్నాను. కానీ నేనంతా అలసిపోవటంతో నిద్ర పట్టేసింది అని ఎంతో అమాయకంగా చెప్తాడు విరాంశ్ చక్రవర్తి. మనస్వినికి చాలా కోపం వచ్చి, నువ్వు ఇంకా ఇక్కడే ఉంటే నేనేం చేస్తానో నాకే తెలీదు, వెళ్ళు ఇక్కడి నుండి అని గట్టిగా అరుస్తుంది. ఈ ఇద్దరి అరుపులకి నిత్య అక్కడికి వచ్చి, మీరు మళ్ళీ గొడవలు మొదలు పెట్టారా, రోజు రోజుకి చిన్నపిల్లలా అరుస్తున్నారు ఇద్దరు అని అంటుంది. మనస్విని మౌనంగా ఉండిపోతుంది. జరిగింది నిత్యకి తెలుస్తుందని వీర్ చిన్నగా నవ్వుకుంటూ అక్కడి నుండి బయటకు వెళ్ళిపోతాడు. నిత్య మను ఇప్పుడు ఎలా ఉంది, ఫీవర్ తగ్గినట్లేనా అని అడుగుతుంది. I'm fine నిత్య, నేను కూడా వెళ్తాను అని అంటుంది మనస్విని. అప్పుడు నిత్య ఒక్కదానివే ఎలా వెళ్తావు, నేను కూడా నీతో వస్తాను, 10 మినిట్స్లో ఫ్రెష్ అయి వస్తాను అని వీర్ వెనకాలే వెళ్తుంది నిత్య. వీర్తో నిత్య మాట్లాడుతూ, అసలు ఏం జరిగింది వీర్, నిన్న అంత లేట్ అయ్యింది, మనస్విని చేతికి గాయం అయ్యింది, అప్పటికే మీరు చాలా అలసిపోయారు అని అడగలేకపోయాను అని అంటుంది. వీర్ జరిగిన విషయం మొత్తం చెప్తాడు. నిత్య విజయవర్మ మీద కోపంతో, నేను ముందుగానే అనుకున్నాను ఆ విజయవర్మ ఇంటెంట్ సరిగా లేదని. ముందు నుండే అతను మనస్వినిని చూసే చూపులలో చాలా తేడా అనిపించేది నాకు. అసలే వాడు ప్లే బాయ్ లాంటివాడు, వాడు ఏదో బ్యాడ్గా బిహేవ్ చేసి ఉంటాడు. లేకపోతే మనస్విని అంతగా ఎవరిపైన సీరియస్గా కాదు. అసలు తను ఎవరితోనూ సరిగా మాట్లాడదు. ఇక గొడవ పెట్టుకోవటం ఏంటి, తక్కువ వాడిని చంపేసినా తప్పులేదు అని అంటుంది నిత్య. వీరికి నిత్య చెప్పిన విషయాలు వినగానే ఇంకా విజయవర్మ మీద కోపం పెరిగిపోతుంది. వాడి సంగతి నేను చూసుకుంటా నిత్య, అమ్ము జాగ్రత్త, నేను వెళ్తాను, నేను చేయాల్సింది చాలా ఉంది అని అక్కడి నుండి తన ఇంటికి వెళ్ళిపోతాడు విరాంశ్. నిత్య మనస్వినితో తన ఇంటికి వెళ్తుంది. మనస్వినిని చూసి మహాలక్ష్మి గారు ఏమైందమ్మా, ఆ చేతికి గాయమేంటి అని కంగారు పడుతుంది. మనస్విని, ఇది చాలా చిన్న గాయమమ్మా, 12 సంవత్సరాలుగా నా గుండెకి తగిలిన గాయంతో పోలిస్తే ఇది ఎంత చెప్పు అని విరక్తిగా ఒక నవ్వు నవ్వి తన రూమ్కి వెళ్ళిపోయి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది. వీర్ కూడా తన ఇంటికి వెళ్ళిపోతాడు. వీర్ ఫ్రెష్ అయ్యి వచ్చి వెంటనే దేవ్కి ఫోన్ చేసి ఆ విజయవర్మ గురించి ఏమైనా తెలిసిందా అని అడుగుతాడు. దేవ్, తెలిసింది వీర్ గారు, అక్కడ వర్కర్స్ ద్వారా తెలుసుకున్నాను. ఆ విజయవర్మ మనస్విని గారితో చాలా మిస్బిహేవ్ చేశాడంట. మనస్విని గారిని తాకాలని చూడటం, తన కోరిక తీర్చుకుంటే తనని తన కంపెనీని నాశనం చేస్తానని బెదిరించాడంట. అందుకే మనస్విని గారు కోపంతో కారు గ్లాస్ పగలగొట్టారని దేవ్ చెప్తూ ఉంటే విరాన్ష్కి కోపం కంట్రోల్ అవటం లేదు.
విరాన్ష్కి కోపం నశాలానికి అంటుతుంది. కోపంలో ముక్కు పుటాలు అదురుతూ ఉంటాయి. ఆ విజయ్ వర్మ గాడికి ఎంత ధైర్యం ఉంటే నా అమ్ముని చెడు దృష్టితో చూస్తాడా? వాడికి నా అమ్ము కావాలా? ఈ వీరంటే ఏంటో చూపించాల్సిన సమయం వచ్చింది వాడికి అని కోపంగా పిడికిలి బిగించి ఫోన్ పెట్టేస్తాడు వీరాన్స్ చక్రవర్తి. అప్పుడే వీర్ తండ్రి రాజేంద్ర చక్రవర్తి గారి నుండి ఫోన్ వస్తుంది. వీర్ చాలా కోపంగా ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉంటాడు. రాజేంద్ర చక్రవర్తికి అది గమనించి, వీర్ ఏదో కోపంలో ఉన్నావు, నీ మాట తీరు చూస్తుంటేనే అర్థమవుతుంది అని అంటాడు. వీర్ జరిగిన విషయం మొత్తం చెప్తాడు. రాజేంద్ర చక్రవర్తి వీర్ కోపాన్ని చల్లారుస్తూ, వీర్ గుర్తుపెట్టుకో, ఎప్పుడు యుద్ధాన్ని కోపంతోనే ధైర్యంతోనో కాదు, ఆలోచనతో కూడా గెలవచ్చు. నాకు తెలుసు నా కొడుకు ముందుగా తన మైండ్ పవర్ని యూస్ చేస్తాడని. ఒకవేళ దారిన పడకుంటే, శత్రువు కర్మ కాలితే తర్వాత the great Viransh Chakravarthy son of Rajendra Chakravarthy తన ఫిజికల్ పవర్ని యూస్ చేస్తాడు అని అంటాడు రాజేంద్ర చక్రవర్తి చాలా గర్వంగా. రాజేంద్ర చక్రవర్తి గారి మాటలకు వీర్ ఆలోచనలో పడి చేయాల్సింది చేస్తా డాడ్ అని అంటాడు. రాజేంద్ర చక్రవర్తి చాలా ప్రేమగా నా కొడుకుని చూడాలనిపిస్తుందిరా అని అంటాడు. వీరాంష్ కూడా ఎమోషనల్గా అయ్యి, నాకు కూడా మిమ్మల్ని చూడాలని ఉంది డాడ్, కానీ అమ్ముని ఈ పరిస్థితిలో వదిలేసి నేను రాలేను, సారీ డాడ్ అని ఫోన్ కట్ చేస్తాడు. వీర్ వెంటనే సెంట్రల్ ఫైనాన్స్ మినిస్టర్కి ఫోన్ చేస్తాడు. మినిస్టర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ, ఎలా ఉన్నారు వీరాంశ్ చక్రవర్తి గారు, మీ చూపు నా మీద పడింది, ఏంటి సంగతి అని అడుగుతాడు. వీరాంశ్ మినిస్టర్ గారిని, నాకు ఒక ఫేవర్ కావాలి మీ నుండి అని అడుగుతాడు. మినిస్టర్ ఆశ్చర్యపోతూ, నా నుండి మీకు ఏం హెల్ప్ కావాలి వీర్ గారు, మీరు ఏది అడిగినా చేస్తాను. మీరు అడగాల్సింది ఫేవర్ కాదు, ఆర్డర్ వేయండి. మీరు ఇండియాలోనే చాలా కంపెనీలకు సపోర్ట్ చేస్తూ మంచి స్థాయిలోకి తీసుకువచ్చారు. దేశ విదేశాల్లో మన ఇండియా పేరు ప్రఖ్యాతులు మీరు రెట్టింపు చేశారు. మీకోసం ఈ మాత్రం చేయలేనా అని అంటాడు minister. Veer thank you minister గారు అని అంటూ తనకి కావాల్సిన విషయం గురించి చెప్పి, ఈ విషయంలో నా ఇన్వాల్వ్మెంట్ ఉందని ఎక్కడ తెలియకూడదు అని అంటాడు. మీరు ఎలా అంటే అలాగే వీర్ గారు అని కాల్ కట్ చేస్తారు మినిస్టర్ గారు. తర్వాత వీర్ దేవికి కూడా కాల్ చేసి ఆ విషయంలో మినిస్టర్ గారికి కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇవ్వమని చెప్తాడు. దేవ్ సెంట్రల్ మినిస్టర్ గారికి ఫోన్ చేసి వీరు చెప్పిన పనిని పూర్తి చేస్తాడు. దేవ్ విరాన్స్ గురించి ఆలోచిస్తూ, అసలు ఈయన చెప్పగానే ఎందుకు ఏమిటి అని ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా సెంట్రల్ ఫైనాన్స్ మినిస్టర్ ఒప్పుకోవటం ఏంటి, చూస్తుంటే ఈయన వెనుక చాలా పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉన్నట్టుంది అని అనుకుంటాడు. తర్వాత విరాన్స్ తన రూమ్ వన్ సైడ్ వాల్ మొత్తం నిండి ఉన్న మనస్విని ఫొటోస్ చూస్తూ ఆ ఫోటోని ప్రేమగా తడుముతూ, ఇంకొన్ని రోజుల్లో నీ బాధని మొత్తం మర్చిపోయేలాగా చేసి నిన్ను నా ప్రేమ సామ్రాజ్యానికి యువరాణిని చేస్తాను. లైఫ్లో కష్టమంటే ఏంటో, బాధ అంటే ఏంటో, కన్నీళ్ళంటే ఏంటో తెలియకుండా చూసుకుంటాను. నీ కళ్ళల్లో నుండి ఆనంద బాష్పాలు తప్ప కన్నీళ్లు రానివ్వకుండా చూసుకుంటాను. I promise you అమ్ము అని అనుకుంటూ ఉంటాడు. వీరికి మనస్విని గుర్తుకు వచ్చి ఒక్కసారి అమ్ముని చూడాలి, తనకి ఫేవర్గా తగ్గిందో లేదో అని విరాన్ష్ వెంటనే మనస్విని రూములో పెట్టిన సీసీటీవీ మనస్విని రూములో పెట్టిన ఫుటేజ్ని చూస్తూ ఉంటాడు వీర్. మనస్విని ఫ్రెష్ అయి వచ్చి ఆఫీస్కి రెడీ అవుతూ ఉంటుంది. మనస్విని రూమ్ నుండి బయటకు వచ్చేటప్పుడు తన కబోర్డ్లో ఉన్న సీక్రెట్ లాకర్ని ఓపెన్ చేసి అందులో ఫోటోని తీసి ప్రేమగా తడుముతూ తన గుండెలకు హత్తుకొని తన మనసులో ఆ ఫోటోలో ఉన్న వ్యక్తికి తనకి మధ్య ఉన్న సంబంధాన్ని, ఆత్మీయతను గుర్తు చేసుకొని, నిన్ను ఈ మధ్య చాలా మిస్ అవుతున్నాను, చాలా గుర్తుకొస్తున్నావు. ఇన్ని సంవత్సరాలలో ఎప్పుడూ లేనిది నిన్ను చూడాలని, నీ గుండెలపైన వాలి నా బాధను అంతా నీతో చెప్పుకోవాలని తనివి తీరా ఏడవాలనిపిస్తుంది. కానీ అది ఈ జన్మలో జరగదు కదా. ఆ విషయం నాకు తెలుసు, కానీ నా పిచ్చి మనసుకి తెలియదు కదా అని కన్నీళ్లు పెట్టుకుంటూ ఆ ఫోటోని మళ్ళీ అదే ప్లేస్లో పెట్టి రూమ్ నుండి బయటకు వెళ్తుంది మనస్విని. వీరాన్ష్ ఇదంతా గమనించి అసలు ఆ ఫోటో ఎవరిది, అంత ఎమోషనల్గా ఆ ఫోటోతో ఏం మాట్లాడుతుంది అమ్ము, అమ్ము ఇంతకు ముందు కూడా ఆ ఫోటోని మాట్లాడుతూ ఉంది అమ్ము, అమ్ము ఇంతకు ముందు కూడా ఆ ఫోటోని చూస్తూ ఎమోషనల్ అవ్వటం నేను గమనించాను. ఆ ఫోటోలో ఉన్నది ఎవరై ఉంటారు, మా అమ్ముకి అంత దగ్గర వారా వాళ్ళు, ఆ విషయం ఏంటో నిత్యతో మాట్లాడి తెలుసుకోవాలి అని కొంచెం జెస్సీ ఫీలింగ్తో గట్టిగా నిర్ణయించుకుంటాడు. విరాన్ష్కి తన లండన్ కంపెనీకి సంబంధించిన వీడియో కాన్ఫరెన్స్ ఉండటంతో రాజేంద్ర ప్రసాద్తో కలిసి ఆన్లైన్లో మీటింగ్ కండక్ట్ చేస్తూ ఉంటాడు. మనస్విని నిత్యతో కలిసి టిఫిన్ చేసి ఆఫీస్కి బయలుదేరుతూ ఉంటే మహాలక్ష్మి గారు, అమ్ము, మను, ఎల్లుండు నిత్యకి శ్రీమంతం కదా, నువ్వు నిత్యని దగ్గరుండి షాపింగ్కి తీసుకువెళ్ళు అని అంటుంది. మనస్విని కొంచెం సీరియస్గా, నీకు తెలుసు కదమ్మా, షాపింగ్ అంటే నాకు పెద్దగా ఇష్టం లేదు, నాకు పెద్దగా షాపింగ్ చేయటం కూడా రాదు కదా, నువ్వే వెళ్ళొచ్చు కదా అని అంటుంది. మహాలక్ష్మి గారు, అలా అంటావేంటమ్మా, ఇంకా ఇక్కడ చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి, అందులోనూ మీ నాన్నని దగ్గరుండి చూసుకోవాలి కదా, నువ్వే వెళ్ళమ్మా, అది మన బాధ్యత అని అంటుంది మనస్విని నిత్య కోసం. సరే అమ్మా, ఈవినింగ్ అమ్మ సత్య నిత్యని షాపింగ్కి తీసుకువెళ్తాను అని చెప్తుంది. మనస్విని నిత్య కలిసి కారులో ఆఫీస్కి బయలుదేరతారు. దేవ్ వీరికి ఫోన్ చేసి, మీరు చెప్పిన పని పూర్తయింది సార్, ఇంకో గంటలో ఆ విషయంపై కన్ఫర్మేషన్ వస్తుంది మనకి అని అంటాడు. ఓకే వెల్డన్ దేవ్ అని ఫోన్ కట్ చేసి ఆఫీస్కి బయలుదేరతాడు విరాన్ష్. దేవ్ నిత్యకి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటాడు కార్ డ్రైవింగ్ చేస్తూ. మనస్విని అంతా వింటూ ఉంటుంది. దేవ్ నిత్యతో టిఫిన్ చేశావా, మెడిసిన్స్ వేసుకున్నావా, జాగ్రత్తగా ఉండు అని చెప్తూ ఉంటాడు. నిత్య చిరుకోపంగా, మీరు నన్ను వదిలి గంట మాత్రమే అవుతుంది, ఇప్పటికీ 2 సార్లు ఫోన్ చేసి టిఫిన్ చేసావా, మెడిసిన్ వేసుకున్నావా అని అడుగుతున్నారు. సరే మీ సంతృప్తి కోసం టిఫిన్ చేశాను, మెడిసిన్ వేసుకున్నాను, జాగ్రత్తగా ఉంటాను, మీరు మరీ నన్ను చిన్నపిల్లలా ట్రీట్ చేస్తున్నారు అని అంటుంది నిత్య. దేవ్ నిత్యని ఇబ్బంది పెడుతున్నాడని అర్థం చేసుకొని, ఓకే కోపడకు, విసిగించానులే, నువ్వు దూరంగా ఉంటే పదే పదే గుర్తుకొస్తున్నావు, అందుకే ఫోన్ చేశాను, సరే జాగ్రత్త అని ఫోన్ కట్ చేస్తాడు. మనస్విని నిత్యముఖంలో ఉన్న సంతోషం చూసి తన మనసుకి కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది. నిత్య, నీకు దేవ్ అంటే చాలా ఇష్టం కదా అని అడుగుతుంది. నిత్య, ఇష్టం కాదు మను, దేవ్ నా ప్రాణం. అసలు ఈ అనాథ జీవితంలో మీరు రావటమే ఒక వెలుగు వచ్చింది. ఇక దేవ్ నా జీవితం రావటంతో నా జీవితం పరిపూర్ణమయ్యింది. We are made for each other Manu. Dev నా ప్రతి ఇష్టాన్ని కష్టాన్ని అన్నిటినీ అర్థం చేసుకుంటాడు. ఇంతకన్నా ఒక ఆడదానికి ఏం కావాలి అని అంటూ తన ఆనందాన్ని వ్యక్తం చేస్తుంది నిత్య. మనస్విని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ నీ సంతోషాన్ని చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది నిత్య అని అంటుంది.